Akshaya Tritiya రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము akshaya tritiya యొక్క వైశిష్ట్యం ఏంటి, ఈ సంవత్సరం యొక్క ముహూర్తం యొక్క గొప్పతనం ఏంటి తెలుసుకుందాం. ఈ సంవత్సరం akshaya tritiya ముప్పైవ తారీఖు బుధవారము రోహిణీ నక్షత్రము శోభన యోగంలో వస్తుంది. మొదలు బుధవారం అంటే విష్ణువారం. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క భర్త ఎవరు అంటే ఆ మహావిష్ణువే. ఆ మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి వారము. అదేవిధంగా akshaya tritiya అంటే ఇంకా మనకి అక్షయమైంది ఏంది అంటే ఐశ్వర్యం. ఐశ్వర్యం మనకు అక్షయంగా దొరకాలి. ఐశ్వర్యం అంటే అన్ని, ధనము రావాలి, ఆరోగ్యం రావాలి, ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలి, సుఖ సంపదలు ఉండాలి, తర్వాత కుటుంబం అంతా బాగుండాలి, బంధుత్వాలు బాంధవ్యాలు బాగుండాలి, పాడి ఉండాలి, పంట ఉండాలి, తర్వాత మనకి అదృష్టము సిద్ధి కలగాలి. ఇదంతా ఐశ్వర్యం కిందనే వస్తుంది. కాబట్టి ఈ ఐశ్వర్య సిద్ధి కలగాలి అని అంటే akshaya tritiya రోజు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క మూలమంత్ర సంపుటితమైనటువంటి యాగము చేయాలి. కాబట్టి ఆ యాగం చేయాలి అంటే మంచి ముహూర్తం. వాస్తవంగా akshaya tritiya అంటేనే మంచి ముహూర్తం, దానికి స్పెసిఫిక్గా ఏం చూడాల్సిన అవసరం లేదు. అయితే ఈ సంవత్సరం ఏం జరుగుతుంది అంటే akshaya tritiya రోహిణి నక్షత్రంలో రావడం జరిగింది. కాబట్టి రోహిణి బ్రహ్మదేవుని యొక్క నక్షత్రం, అంటే సృష్టి, సృష్టి యొక్క తత్వం ఉంటుంది. కాబట్టి సంతానము లేనటువంటి వారందరూ కూడా ఈ అక్షయ తృతీయకు వచ్చి యాగం చేయించుకోండి, తప్పకుండా మీ అందరికీ సంతాన సౌభాగ్యం కలుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. రెండవది శోభన యోగంలో కలుగుతుంది. కాబట్టి వివాహము కానటువంటి వారందరూ కూడా ఈ అక్షయ తృతీయకు రండి, తప్పకుండా వివాహ యోగ సిద్ధి కలుగుతుంది. ఇక రోహిణీ నక్షత్రము బ్రహ్మదేవుని నక్షత్రం కాబట్టి రోహిణి అంటే అర్థం ఏంటి? సంపదలు పెరుగుతాయి కాబట్టి రోహిణి అంటే పెరగడం. వ్యాపారము మొదలు పెడదామనుకున్నా, వ్యాపారము చేస్తున్నటువంటి వారైనా తప్పకుండా ఈ akshaya tritiya యాగానికి రావాల్సిందే. మేము కుబేర సంపుటి యంత్రం ఇస్తాం. శ్రీచక్ర కుబేర భాండార సంపుటి యంత్రం, చాలా అద్భుతమైన సంపుటి యంత్రము ఉంటుంది. ఈ సంపుటి యంత్రము అన్ని రకాలైనటువంటి యొక్క దివ్య శక్తుల్ని ప్రసాదిస్తుంది. ఈ యంత్రాన్ని మేము చాలా అద్భుతంగా డిజైన్ చేశాము. అథర్వణ వేదములో నుంచి, అదేవిధంగా మంత్రరాజ సాగరం అని చెప్పేసి అని, యంత్రరాజ తంత్రం అని చెప్పేసి అని, శారదా తిలక తిలక తంత్రం అనేటువంటి గ్రంథంలో నుంచి అద్భుతమైన విషయాలన్నీ క్రోడీకరించి శబ్ద తన్మాత్రమును యంత్ర స్వరూపంలోకి తీర్చిదిద్దడం జరిగింది. సో ఈ యంత్రము ప్రత్యేకంగా నా వద్దనే దొరుకుతుంది, ఇది ఎక్కడ కూడా దొరకదు. ఇది మా శ్రీచక్రపీఠం యొక్క ప్రత్యేకత. ఈ యంత్రం పైన పూర్తిగా కాపీ రైట్స్ కూడా మాకే ఉన్నాయి. ఈ యంత్రం ఎలా తయారు చేశాము అనే దాని మీద పూర్తి కాపీ రైట్స్ కూడా మాకే ఉన్నాయి. కాబట్టి ఈ యంత్రం మళ్ళీ ఎక్కడో దొరుకుతుంది, ఎవరో చేస్తున్నారు అనుకుంటే అది డూప్లికేట్. యంత్రము యొక్క పరిపూర్ణ తత్వం మాకు తెలుసు కాబట్టి ఆ యంత్రము మా దగ్గర వచ్చి మీరు తీసుకోవచ్చు. ఈ యొక్క రోహిణీ నక్షత్రములో బ్రహ్మదేవునికి మనం ఆరాధన చేయాలి.
ఇప్పుడు మనం విష్ణువుని విగ్రహారాధన చేయొచ్చు, శివుడిని లింగ రూపంలో పూజ చేయాలి. కానీ బ్రహ్మదేవుణ్ణి మనం వరాలు అడగాలి, పూజ చేయాలి అని అంటే అది యజ్ఞ స్వరూపములోనే పూజ చేయాలి. కాబట్టి ఈ akshaya tritiya రోహిణీ నక్షత్రము బుధవారం శోభనయోగంలో వచ్చింది కాబట్టి ఇటు త్రిమూర్తులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు త్రిమూర్తులకు త్రిశక్తులకు మూల స్వరూపమైనటువంటి ముహూర్తముగా ఈ akshaya tritiya నిర్ణయించబడింది. కాబట్టి ఈ అక్షయ తృతీయకి తమ జీవితములో జీవనం బాగుపడాలి, జీవితంలో మార్పు రావాలి, అమ్మ అనుగ్రహం సిద్ధి కలగాలి, ఎంత పెద్ద సమస్య అయినా సరే అలా తుడిచిపెట్టుకొని పోవాలి అని అంటే ఈ akshaya tritiya యాగానికి రావాలి. ముఖ్యంగా ఈ సంవత్సరము ఏ ఏ రాశుల వారు ఎందుకోసము ఈ akshaya tritiya యాగానికి రావాలి చెప్తాను. ఎవరెవరు రావాలి కూడా మనకు తెలియాలి కదా. నేను రావాలా వద్దా ఈ సంవత్సరము, మరి నాకు ఎట్లా ఉంది, మరి నేను వస్తే మంచిదా కాదా అంటే దానికి కూడా ఆ ప్రశ్నకు కూడా సమాధానం చెప్తాం. సో ప్రశ్న ఏంటి, ఈ సంవత్సరము ఎవరెవరు ఈ యాగము తప్పకుండా చేసుకోవాలి. ముందుగా ఈ సంవత్సరం యొక్క విశ్వావసునామ సంవత్సరంలో చూస్తే మొత్తము ఏడుగురికి రాజయోగాలు ఉన్నాయి. ఏడు మందికి ఆ రాజయోగాలు ఉన్నాయి. ఒక ముగ్గురికి మధ్యలో రాజయోగం వస్తుంది. ఆరుగురికి హండ్రెడ్ పర్సెంట్ రాజయోగం ఉంది. ఒక మూడు రాశులకి మాత్రం మధ్యలో రెండు నెలల కాలము రాజయోగం వస్తుంది. మిగతా మూడు రాశులకి ఏంటంటే కనుక ఏలినాటి శని ఉంది కాబట్టి వాళ్ళు కూడా తప్పకుండా వచ్చి యాగం చేసుకోవాలి. అంటే పన్నెండు రాశుల వారు యాగం చేసుకోవాలి. కాకపోతే కేటగిరైజ్డ్ ఏంటంటే రాజయోగము కావాలనుకునే రాశులు ఆరు ఉంటాయి. మధ్యలో లక్కీయెస్ట్ ఛాన్స్ ఈ సంవత్సరం అదృష్టాన్ని పరీక్షించుకుందామనే రాశులు మూడు ఉంటాయి. ఈ సంవత్సరం నాకే అరిష్టం రావద్దు, నాకు అదృష్ట భంగం జరగకూడదు, నష్టం జరగకూడదు, మంచిగా ఉండాలి అని అనుకునే వాళ్ళకి మూడు రాశులు ఉంటాయి. అందులో రాజయోగం వచ్చేటువంటి రాశులు ఆరు. అవి ఏమిటంటే ఈ సంవత్సరము మే పదిహేనవ తారీఖు, మే పదిహేను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గురుగ్రహము మిథున రాశి లోపలికి ప్రవేశిస్తున్నాడు. సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి కాబట్టి ముందే మనము ఆ గుప్తమైనటువంటి సరస్వతీదేవి నదిని మనం భూమిలో నుంచి తీసి మనము సహస్ర కుంభాభిషేకం చేస్తాం. అయితే మిథున రాశి లోపలికి మే పదిహేనవ తారీఖు అడుగు పెట్టగానే ఎవరెవరికి అదృష్ట యోగం వస్తుంది అని అంటే వృషభ రాశి వారికి నంబర్ వన్ అదృష్ట యోగం వస్తుంది. వీళ్ళకి ఇటు ద్వితీయ స్థానం అంటే ధనస్థానములోను, ఇటు లాభస్థానములోను శని, ధనస్థానములోను గురుడు, ఈ రెండు రావడం వల్ల వృషభ రాశి వారికి రాజయోగ సిద్ధి ఈ సంవత్సరం కలుగుతుంది. అఖండ కోటి లాభం కలుగుతుంది, ఐశ్వర్య లాభం కలుగుతుంది. కాబట్టి వృషభ రాశి వారు, అందులోనూ రోహిణీ నక్షత్రంలో పుట్టినటువంటి వారు మస్ట్ అండ్ should ఈ యాగానికి అటెండ్ అవ్వాలి. నేనైతే ఒక యాభై మంది రోహిణీ నక్షత్రం వాళ్ళే నిండాలి అని అనుకుంటున్నాను. బాగా గుర్తుపెట్టుకోండి, రోహిణీ నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం అదృష్ట యోగం ఉంది. మిగతా అందరికీ ఉంది. కృతిక నాలుగు, రోహిణి, మృగశిర రెండు పాదాలు ఉన్నాయి.
కాకపోతే ఏంటంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క యోగం ఉంటుంది కదా, one two three four positions ఉంటాయి కదా. అలా వృషభ రాశి వారికి అయితే బాగుంది, వాళ్ళు ఈ యాగానికి అటెండ్ అవ్వాలి. రెండవ రాశి వచ్చి సింహరాశి. సింహరాశి వారికి మే పదిహేను నుంచి పదకొండవ స్థానంలో, పన్నెండేళ్ల తర్వాత పదకొండవ స్థానంలో గురుగ్రహం వస్తున్నాడు కాబట్టి అద్భుతమైన అదృష్ట యోగము, లాభం. లాభస్థానంలో గురువు వస్తే ఇంకా లాభం ఇవ్వకుండా వదిలిపెట్టాడు. మనమేం పని పాట లేకుండా పడుకుంటాము కానీ పని చేసేటువంటి వాడికి, అదృష్టం గురించి గట్టిగా ప్రయత్నం చేసేటువంటి వారికి అదృష్ట యోగం హండ్రెడ్ పర్సెంట్ సిద్ధిస్తుంది. సింహరాశి వారికి పదకొండవ ఇంట్లో గురువు వస్తున్నాడు. లైఫ్ టైం సెటిల్మెంట్ ఆపర్చునిటీస్ ఈ సంవత్సరం వస్తాయి. కాకపోతే అమ్మ అనుగ్రహం ఉంటే అది ఏదైనా మన జాతకంలో గ్రహాలు బాగాలేకపోయినా akshaya tritiya మేమిచ్చే శ్రీయంత్రము యొక్క అనుగ్రహం చేత ఆ రాజయోగ సిద్ధి కలుగుతుంది. కాబట్టి సింహరాశి నంబర్ టూ. నంబర్ త్రీ తులారాశి. తులారాశికి ఏమిటంటే ఈ సంవత్సరము రెండు రకాలైన లాభాలు ఉన్నాయి. ఆరవ స్థానం లోపలికి శని వచ్చాడు, శత్రుబాధ విముక్తి, రుణబాధ విముక్తి, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కానీ బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అదేవిధంగా ఆకస్మిక ధనలాభము, అదృష్టయోగం. తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో గురువు వచ్చాడు కాబట్టి ఆకస్మిక ధనలాభం, అదృష్టయోగం ఉంటుంది. కాబట్టి ఎప్పటి నుంచో మీకు ఇబ్బంది పెడుతున్నవన్నీ కూడా దూరం అయిపోతాయి. కాబట్టి తులారాశి వారికి కూడా ఈ సంవత్సరము డబుల్ ధమాకా అదృష్టయోగం ఉంది. ఇటు శని గురువు ఇద్దరు కూడా కలిసి వస్తున్నారు కాబట్టి వీరికి కూడా బాగుంది. కాబట్టి తులారాశి వారు కూడా ఈ సంవత్సరము యాగానికి తప్పకుండా అటెండ్ అవ్వాలి. ఇక నాలుగవది వచ్చేసి ధనుస్సు రాశి. వీరికి సప్తమ స్థానం లోపలి గురువు వస్తున్నాడు. వివాహ యోగం ఉంటుంది, ధనయోగం ఉంటుంది, దీర్ఘకాలిక ప్రయాణాలు చేయగలుగుతారు, విదేశీ యోగం ఉంటుంది, విద్యాయోగ లాభం ఉంటుంది. ఇలా చాలా మంచి లాభాలు కలిగే అవకాశం ధనుసు రాశి వారికి ఉంది. వీరికి పన్నెండేళ్ల తర్వాత ఏడో ఇంట్లో గురువు వచ్చాడు కాబట్టి మంచి లాభం ఉంటుంది. ముఖ్యంగా ధనుసు రాశిలో ఉండేటువంటి వాళ్లకు వివాహ యోగము, సంతాన యోగం గురించి ఈ సంవత్సరం చాలా మంచిది. కాబట్టి ఈ సంవత్సరము ధనుసు రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో akshaya tritiya రోజున మహాలక్ష్మి యాగానికి అటెండ్ అవుతే మంచిది. ఇక ఐదవ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఏలినాటి శని ఉంది. గత ఐదు సంవత్సరాల నుండి ఏలినాటి శని ఇబ్బంది పెడతా ఉంది. కానీ ఈ సంవత్సరము ఏలినాటి శని నుంచి కొంచెము మిమ్మల్ని సంరక్షించడానికి గురుగ్రహం ఐదో ఇంట్లోకి వచ్చాడు. అంటే ఏలినాటి శని బాధలో నుంచి విముక్తులవుతారు. అప్పులు ఏమైనా ఉంటే తీర్చేస్తారు. కొత్త ఇల్లు కట్టుకునే ప్రయత్నాలు ఏమైనా చేస్తే సఫలీకృతమవుతాయి. పిల్లలకి అదృష్టం వరించే అవకాశం ఉంటుంది. ఇలా పెళ్లిళ్ళు, శుభకార్యాలు చేసే అవకాశాలు ఉంటాయి. కుంభరాశి వారికి కూడా ఈ సంవత్సరం రాజయోగం ఉంది. కాకపోతే ఏలినాటి శని ప్రభావం నుంచి మనం మన మనల్ని మనం సంరక్షించుకోవాలి అని అంటే అమ్మ అనుగ్రహం కావాలి. కాబట్టి బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటువంటి ఈ యాగానికి కుంభరాశి వారు కూడా అటెండ్ అవ్వాలి. పంచమ గురుగ్రహానికి సంబంధించిన అదృష్ట యోగ సిద్ధిని వీరు కూడా ఈ సంవత్సరము అమ్మవారి యంత్ర ప్రసాదంగా అమ్మ అనుగ్రహాన్ని స్వీకరించి సేఫ్ జోన్లో ఉండాలి. ఇక ఆరవ రాశి వచ్చేసి మకర రాశి. మకర రాశి వారికి ఈ సంవత్సరము విముక్తి లభించింది. ఏలినాటి శని నుంచి మకర రాశి వారికి విముక్తి లభించింది కాబట్టి ఇకపై మీకు శనిగ్రహము ఏడున్నర సంవత్సరాలు ఏడిపిస్తాడు కాబట్టి ఈ రెండున్నర సంవత్సరాలు అదృష్టయోగాన్ని ఇస్తాడు, గృహయోగాన్ని ఇస్తాడు, ధన సంపత్తినిస్తాడు, మంచి వ్యక్తులతో పరిచయం చేయిస్తాడు, జీవితాన్ని మారుస్తాడు, ఆనందం కలిగిస్తాడు శనిగ్రహం. అది కాకుండా ఈ మకర రాశి వారికి ఏంటంటే అక్టోబర్ నవంబర్ ఈ సమయంలో ఏం జరుగుతుందంటే గురుగ్రహము కర్కాటక రాశి లోపలికి ప్రవేశిస్తాడు కాబట్టి అదే సమయానికి ఏం జరుగుతుందంటే మకర రాశి వారికి డబుల్ ధమాక్ వస్తుంది. అంటే ఇటు శని అనుగ్రహము, ఇటు ఎవరి అనుగ్రహం, గురుగ్రహం యొక్క అనుగ్రహం కూడా రెండు నెలలు వస్తుంది. కాబట్టి మకర రాశి వారు ఈ సంవత్సరం నంబర్ సిక్స్ పొజిషన్లో ఉన్నారు, వాళ్ళకు కూడా అదృష్టయోగం వస్తుంది. సో ఈ ఆరు రాశుల వారు తప్పకుండా ఈ సంవత్సరం అక్షయ తృతీయకి అటెండ్ అవ్వాల్సిందే. నేను అడుగుతాను ఏ ఏ రాష్ట్ర వాళ్ళు వచ్చారు అని చెప్పి అడుగుతాను. సో నాకు ఈ సంవత్సరం అక్షయ తృతీయకి నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది నూట ఎనభై మంది వస్తారు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మా అమ్మవారు అయితే తప్పకుండా వంద మందిని అయితే పిలిపించుకుంటుంది. మరి ఆ వంద మందిలో నాకు రోహిణీ నక్షత్రం వారు మినిమం పన్నెండు మంది కనబడాలి. సో ఈ అన్ని రాశుల వాళ్ళు మినిమం పది మంది కనబడాలి. అంటే దాదాపుగా అరవై ఆరు మంది డెబ్బై మంది అయితే ఈ ఆరు రాశుల నుంచి అయితే రావాలి అని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీకు వ్యాపారం చేసే ఉద్దేశం ఉంది, జీవితంలో ధనయోగం కలగాలి, అమ్మ అనుగ్రహం కలగాలంటే రావాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక సెకండ్ క్యాడర్లో వచ్చేసి అదృష్టాన్ని పరీక్షించుకునే రాశులు కొన్ని ఉంటాయి. అంటే వీళ్ళకి రెండు నెలలు మాత్రమే అదృష్టయోగం ఉంటుంది. మూడు రాశులు వీళ్ళకి రెండు నెలల కాలం అదృష్టయోగం వస్తుంది, అక్టోబర్, నవంబర్, డిసెంబర్. దీంట్లో ఒక అరవై రోజుల పాటు అదృష్టయోగం వస్తుంది మూడు రాశులకి. అదేమిటంటే మిథున రాశికి. మిథున రాశికి రెండో ఇంట్లో గురువు వస్తాడు కాబట్టి రెండు కర్కాటక రాశి లోపలి గురువు అడుగు పెట్టగానే రెండో ఇంట్లో గురువు రాగానే అదృష్టయోగం వస్తుంది మిథున రాశికి, ధనయోగం వస్తుంది. కన్యా రాశికి లాభయోగం కలుగుతుంది. వృశ్చిక రాశికి అదృష్టయోగం కలుగుతుంది. ఇలా ఈ మూడు రాశుల వారికి యోగ సిద్ధి కలిగేటువంటి అవకాశం ఉంది. అరవై రోజులు, తొంభై రోజులు, మాక్సిమం అరవై రోజులు అంటే అది కొంచెం దాని యొక్క ఎఫెక్ట్ అటు ఇటు తొంభై రోజులు ఈ ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఈ మూడు రాశుల వారు కూడా akshaya tritiya యాగానికి చేసుకుని వస్తే మంచిది. ఒకవేళ రాలేకపోయినా, అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పట్లేదు కాబట్టి ఒకవేళ మీరు రాలేకపోయినా ధనత్రయోదశికి మాత్రం తప్పకుండా రావాలి. ఎందుకోసమంటే ధనత్రయోదశికి మీకు సిద్ధి కలుగుతుంది. అప్పుడే ధనత్రయోదశి సమయానికి మీకు ద్వితీయ తర్వాత లాభ, తను మిథున రాశి వారికి ధనస్థానము, కన్యా రాశి వారికి లాభస్థానము, వృశ్చిక రాశి వారికి భాగ్యస్థానము లోపలికి అదృష్ట యోగ సిద్ధి కలుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా యాగం చేయించుకుంటే మంచిది. కలశమైనా తెప్పించుకోండి, ఇంకా బాగుంటుంది. ఇక మూడు రాశులు ఉంటాయి. వీళ్ళకి అరిష్టం రావద్దు, నష్టం రావద్దు, మోసపోవద్దు అనుకునే రాశులు ఏమిటంటే మూడు ఉంటాయి.
ఆ మూడు రాశులు ఏమిటంటే గనక, ఒకటి మీనరాశి. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది. ఇంకా రెండున్నర సంవత్సరాలు ఏలినాటి శని ప్రభావం ఎవరికి ఉంటుంది అని అంటే ఇంకా ఐదు సంవత్సరాలు ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి ఇంకా ఐదు సంవత్సరాలు ఉంటుంది. అంటే వాళ్ళు వృషభ రాశి లోపలికి గురుగ్రహం ఎంటర్ అయ్యేంతసేపు మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ఇక మేషరాశి వారు కూడా తప్పకుండా యాగం చేయించుకోవాలి. ఎందుకోసమంటే వీళ్ళకి ఏ గ్రహము అనుగ్రహం లేదు. ఈ సంవత్సరము లెవెన్త్ పొజిషన్కి వెళ్ళిపోయారు, కిందికి వెళ్ళిపోయారు. కాబట్టి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమయ్యింది. కాబట్టి ఏలినాటి శని ప్రారంభమవుతే చాలా సమస్యలు తీసుకొస్తాడు. కాబట్టి వీరు కూడా యాగం చేయించుకుంటే మంచిది. ఎందుకోసమంటే అమ్మ అనుగ్రహం ఉంటే అన్ని మంచి జరుగుతాయి. కాబట్టి ఏలినాటి శని బాధ కలగొద్దు అనడానికి లక్ష్మీ యాగం చేసుకుని యంత్రం పెట్టుకుంటే మంచిది. ఎవరికి? మీనరాశి, మేషరాశి. అదేవిధంగా కర్కాటక రాశి. కర్కాటక రాశికి ఏంటంటే పన్నెండవ స్థానంలో గురువు, తర్వాత భాగ్యస్థానం లోపలికి శని వచ్చాడు. శని భాగ్యము లోపలికి వస్తే భాగ్యాన్ని హరిస్తాడు. అష్టమ స్థానంలో రాహు వస్తాడు. కాబట్టి ఆరోగ్య సమస్య ఇబ్బందులు కలిగిస్తాడు. కాబట్టి కర్క, మీన, మేషరాశి వారు థర్డ్ కేటగిరీలో వస్తారు. సో మీరు కూడా యాగం చేయించుకుంటే మంచిది. కాకపోతే ఈ akshaya tritiya యాగం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రాజయోగ సిద్ధి, ధనప్రాప్తి, మహాలక్ష్మి యొక్క అనుగ్రహం. కాబట్టి అక్షయ తృతీయకి ఈ రాశుల వారు వస్తే మంచిది.